ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, బాధలో ఉన్న నీకోసమే ఈ పౌర్ణమి ఆరా శుద్ధి 9 యాలుకలతో ఇలా చేస్తే ఈ రాత్రి 12 గంటల లోపు కనుక నువ్వు చేసుకోగలిగావు అంటే నీవు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి బాబాగారి సందేశం బాబాగారి మాటల్లోనే స్వయంగా వినే ముందుగా అందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీ జీవితాలలో మీరు కోరిన మార్పు జరగక విసిగిపోయి ఉంటారు. కానీ ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, అప్పుల బాధలున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, ఇలా ఎటువంటి సమస్యలైనా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100% జరుగుతుంది. గురువుగారి ద్వారా లబ్ధి పొందిన వారు ఎంతోమంది ఉన్నారండి. మాకు మా ఫ్యామిలీలో ఎటువంటి సమస్యలున్నా కానీ గురువుగారిని సంప్రదించే ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకుంటాము. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, ఈరోజే పౌర్ణమి. ఈ పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమి అని చెప్పి అంటారు. కొంతమంది ఏరువాక పౌర్ణమి అని చెప్పి కూడా అంటారు. ఈ పౌర్ణమి రోజు ఆరాశుద్ధి అంటే 9 యాలకులతో కనుక ఇలా కనుక చేసుకున్నారు అంటే మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది తల్లి. బిడ్డ, ఒక మనిషి ఎదుగుతున్నాడు అంటే ఆ మనిషికి పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి అర్థం. ఒక మనిషి ప్రతిసారి కూడా బాధపడుతూనే ఉన్నాడు, ఆ మనిషికి కష్టాలు వస్తూనే ఉన్నాయి, ఆ మనిషి ఎన్ని ప్రయత్నించినా కూడా, ఎన్ని పూజలు చేసినా కూడా కష్టాలనేవి కొంచెం కూడా తీరడం లేదు అంటే కనుక దాని అర్థం కనిపించని ఏదో నెగిటివ్ ఎనర్జీ ఆ మనిషిని ఇబ్బంది పెడుతుంది అని చెప్పి అర్థం. నెగిటివ్ ఎనర్జీ నీ మీద ఉంది అంటే కనుక నీకు కనిపించే సంకేతాలు ఎప్పుడూ కూడా ఏడుపు రావడం, అదేవిధంగా ఏ పని చెయ్యాలి అనిపించకపోవడం, పదే పదే బద్ధకంగా ఉన్నట్లుగా అనిపించడం, పదే పదే నిద్ర పట్టకున్నా కూడా ఊరికినే అలా పడుకోవాలి అనిపించడం, ఏ పని చేసినా కూడా ఆ పని కలిసి రాకపోవడం, అనుకున్న పనులు అనేవి సమయానికి జరుగక వెనక్కి పోవడం, ఇలా ఇంట్లో గొడవలు, తరచూ చిన్నపిల్లలకి అనారోగ్య సమస్యలు, ప్రతిసారి కూడా ఏదో ఒకటి మనల్ని హింసిస్తూ ఉంది అంటే కనుక ఇదంతా కూడా నెగిటివ్ ఎనర్జీకి మనిషికి కనిపించే సంకేతాలు. మరి ఈ నెగిటివ్ ఎనర్జీని ఎలా దూరం చేసుకోవాలో పూర్తిగా నేను చెప్తాను తల్లి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే నీకు ప్రతి మాటకి అర్థం తెలుస్తుంది. బిడ్డ, మనిషి బాధల నుంచి ఎలా బయటపడాలి అంటే కనుక రెండు మార్గాలు ఉంటాయి. మొదటిది, నీ యొక్క కంట్రోల్లో లేకుండా నీకు కనుక బాధలు వస్తున్నాయి అంటే దానిని నువ్వు ఏది కూడా చేయలేవు. అంటే నీ ప్రమేయం లేకుండా బాధలు నీ జీవితంలో వస్తున్నాయి అంటే దానికి నువ్వు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా అనవసరమే. ఉదాహరణకి నువ్వు ట్రాఫిక్లో జామ్ అయిపోయావు అంటే నువ్వు ఏదైనా కానీ ముఖ్యమైన పని మీద వెళ్తున్నప్పుడు సడన్గా నీకు సిగ్నల్ లైట్ పడితే అక్కడే నువ్వు ఒక నిమిషం ఆగిపోవాల్సి వస్తుంది. అటువంటప్పుడు నీకు చాలా కోపం వస్తుంది. అంటే నీ ప్రమేయం లేకుండా అక్కడ సిగ్నల్ పడింది, కోపం నీ ప్రమేయంతో మాత్రమే వస్తుంది. మరి ఆ కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది కూడా నీకు చెప్తాను. ఇక రెండవది, మనిషి బాధకి కారణం ఏంటి అంటే నీ కంట్రోల్లో ఉండే వాటిని కూడా నీవు కంట్రోల్లోకి తెచ్చుకోకుండా బాధపడేవి. అంటే ఇందాక నేను చెప్పినట్లుగా నీవు ట్రాఫిక్లో కనుక ఇరుక్కుపోతే ఆ సమయంలో సమయం వెంటనే గడిచిపోతుంది, ఒక్క నిమిషమే కదా, నేను తరువాత వెళ్తాను కదా అని చెప్పి నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకుంటూ ఆ యొక్క సమయాన్ని ఎంజాయ్ చేస్తూ ఏదన్నా మ్యూజిక్తో గడపడం, లేదా మరొకటి పక్కన వాళ్ళతో మాట్లాడుతూ గడపటం, ఇలా నీ యొక్క బాధని నువ్వు కంట్రోల్ చేసుకోగలగాలి. అది చిన్న సమస్య అయినా కానీ పెద్ద సమస్య అయినా కానీ నీ యొక్క కంట్రోల్లోకి నువ్వు తెచ్చుకోవడానికి ఏ ప్రయత్నం చెయ్యాలి అని చెప్పి ఆలోచించుకోవాలి. అర్థమైంది కదా? ఇక రెండవది ఏంటి అంటే కనుక జీవితం అంటే తెలిసిన వాడికి పూర్తిగా ఇప్పుడు నేను చెప్పేది అర్థమవుతుంది. అదేంటి అంటే, ప్రతి మనిషి కూడా ఇప్పుడున్న ఈ సమాజంలో మనుషుల మీద చాలా ఎడిక్ట్ అయిపోతూ ఉంటున్నారు. అలాగే వస్తువులపై కూడా చాలా ఎడిక్ట్ అయిపోతున్నారు. దానికి ఉదాహరణ ఏంటి అంటే, కాసేపు ఫోన్ చూస్తేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి మీకు తెలియకుండానే మీరు ఫోన్ పిచ్చిలో పడిపోవడం, లేదా టీవీ పిచ్చిలో పడిపోవడం, లేదా ఎదుటివారు ఎవరైనా వ్యక్తికి మీరు బాగా అలవాటు పడిపోయి ఆ వ్యక్తి మాట్లాడకపోయినా, ఆ వ్యక్తి ఒక్క మెసేజ్ చేయకపోయినా కానీ ఎక్కువగా ఏడుస్తూ మీ యొక్క సంతోషాన్ని మీరే చేజేతులారా దూరం చేసుకోవడం. కనుక ఇప్పుడున్న ఈ సమాజంలో చిన్న టచ్ మొబైల్ నుంచి ఎప్పుడైతే కీబోర్డ్ మొబైల్ నుంచి టచ్ ఫోన్లకి, అదేవిధంగా 2G, 3G, 4G, 5G ఇవన్నీ కూడా రావడానికి కారణం మనిషి వస్తువుల మీద పెంచుకుంటున్న వ్యామోహం అనే చెప్పాలి. ఉదాహరణకి అంతకుముందు అంటే మనం చిన్నపిల్లలప్పటి కాలంలో బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉంటే చాలు అనుకునేవాళ్ళం. ఇప్పుడు colour TV, HD TV, 4K TV అని చెప్పి రకరకాలు అనేవి మనం ఒకటి తరువాత మరొకటి సినిమా థియేటర్ని ఇంట్లోనే పెట్టించుకునేంత స్టేజీల్లోకి మనం ఎదిగిపోయాం. ఇదంతా కూడా వస్తువుల మీద వ్యామోహం అన్నమాట. అదేవిధంగా సైకిల్ తొక్కేవారు బైక్ నడపాలి అనుకోవడం, బైక్ని నడిపేవారు కారు కొనుక్కోవాలి అనుకోవడం, తీరా కారు నడిపేవాడు అంతకంటే ఎక్కువ ఖరీదైన జీప్ కొనుక్కోవాలి అనుకోవడం. ఇలా మనిషి డబ్బును కూడా లెక్క చేయకుండా వస్తువుల మీద పిచ్చి వ్యామోహం అనేది ఎక్కువగా పెంచుకుంటూ ఉంటున్నారు. దీనికి కారణం ఏదైనా కానీ దీనివల్ల నువ్వు ఎంత నష్టపోతున్నావు అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకోవాలి. అంటే వస్తువులు ఎంత ఇదిగా పెరిగిపోతూ ఉన్నాయో నీ డెవలప్మెంట్ కూడా అంత ఇదిగా పెరిగిపోతున్నప్పుడు దేన్ని నువ్వు ఎంతగా వినియోగించుకున్నా అంత నష్టమేమీ ఉండదు. కానీ ఆ వస్తువుల వ్యామోహంలో పడిపోయి నీ యొక్క డెవలప్మెంట్ని పూర్తిగా నువ్వు అణిచివేసుకుంటున్నావు. ఆ సమయంలో ఏదైనా ఆలోచించి ఏదైనా నీ కోసం, నీ యొక్క కుటుంబం కోసం ఒక రూపాయి సంపాదించడం కోసం కనుక నీ ఆలోచనలు కనుక పెట్టి నీవు శారీరకంగా శ్రమను కనుక చేసుకున్నావు అంటే నీ ఆరోగ్యం బాగుపడుతుంది, అదేవిధంగా నీ ఇల్లు కూడా బాగుపడుతుంది అని చెప్పి తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి. వీలైనంత తక్కువగా వస్తువులపై వ్యామోహాన్ని తగ్గించుకోవడం నేర్చుకోవాలి. సడన్గా ఉద్యోగం పోతే అందరూ ఏమనుకుంటారు, ఇంట్లో ఊరికినే తిని కూర్చుంటున్నావు నువ్వు అని చెప్పి తలా ఒక్క మాట మనిషిని పొడుస్తూ ఉంటారు. అటువంటి సమయంలో మనిషికి చాలా బాధగా అనిపిస్తుంది కదా తల్లి. కానీ అలా అటువంటి బాధ సమయంలో కూడా పోతే పోయింది, ఇది కాకపోతే మరొకటి వస్తుంది, దీనికంటే బెటర్ ఉద్యోగం భగవంతుడు నాకు రాసి పెట్టాడేమో, అందుకే ఈ ఉద్యోగం పోయిందేమో, దీనికంటే మంచిది ఇంకా నేను పట్టుదలతో కష్టపడి సంపాదించుకుంటాను అనే ఒక కాన్ఫిడెన్స్ అనేది నీలో తప్పకుండా పెరిగినప్పుడు మాత్రమే ఎవరు నిన్ను ఎంత అణిచి కొట్టాలని ప్రయత్నించినా వారికి నువ్వు చిన్న వేరును కూడా అందకుండా తప్పించుకోగలవు అని గుర్తుంచుకో. ఇక తరువాతది ఏంటి అంటే కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషి ఒక క్రమశిక్షణతో పెరగాలి, క్రమశిక్షణతో రోజుని గడపాలి, క్రమశిక్షణతో జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్ళాలి. ఉదాహరణకి చెప్పాలి అంటే మనిషికి కోరికలు అనేవి ఉండటం సహజం. కానీ కోరికలను కంట్రోల్లో ఉంచుకొని అది మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అని చెప్పి మన క్యారెక్టర్ని బ్యాడ్ చేయకుండా అది మన జీవితంలో ఏ పాత్ర వరకు మనల్ని తీసుకొని వెళ్తుంది అని చెప్పి ఆలోచించుకొని వేసే ప్రతి అడుగుని కూడా క్రమశిక్షణతో వెయ్యాలి అని చెప్పి కోరుకో. ఎందుకంటే జీవితం చాలా చిన్నది. ఒకటి తరువాత ఒకటి జీవితంలో సాధించాలి అనే ఆశ అనేది ప్రతి మనిషికి తప్పకుండా ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్లుగా ఇప్పుడు మామూలు ఫోన్ కొనుక్కుంటే తరువాత నీకు యాపిల్ ఫోన్ కొనాలనే కోరిక ఉంటుంది, తరువాత ఇంకా వేరేది కొనాలనే కోరిక ఉంటుంది. అలా కోరికకి అంతం అనేది ఉండదు. ఆ యొక్క కోరికలు తీర్చుకోవడం కోసం నీవు ఎక్కువగా నీ జీవితంలో కేవలం శ్రమ మీదే ఆధారపడితే ఇక నువ్వు సంతోషంగా జీవించే సమయం అనేది ఎక్కడ ఉంటుంది? ఒక్కసారి ఆలోచించు. కనుక నీవు నీ కోసం కొంత ఆనందకరమైన సమయాన్ని నువ్వు పక్కన పెట్టుకొని మిగతాది నువ్వు కష్టపడే సమయాన్ని పెట్టుకో. ఎక్కువగా నువ్వు మనశ్శాంతిగా ఏది చేయగలవో, ఏది చేస్తే నువ్వు ప్రశాంతంగా ఉండగలవో అది నువ్వు సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడే జీవితం చాలా ఆనందంగా ముందుకు వెళ్తుంది అని చెప్పి గమనించుకో. ఎందుకంటే ప్రతి ఒక్క రూపాయి మన యొక్క కష్టంతోనే వస్తుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా మనం సంతోషంతోనే గడపాలి అని కూడా గుర్తుంచుకోవాలి బిడ్డ. ఇక ఈరోజు ఏరువాక పౌర్ణమి లేదా జ్యేష్ఠ పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు నీ యొక్క నెగిటివ్ ఎనర్జీని, నీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా నువ్వు తీసివేసుకోవడం కోసం ఈ రాత్రి 12 గంటల లోపు ఈ చిన్న పరిహారాన్ని చేసుకో. ఏదైనా ఒక పసుపు క్లాత్ని తీసుకో. ఈ పసుపు క్లాత్ అంటే ఏదన్నా ఒక జాకెట్ ముక్క లాంటి దాన్ని తీసుకో. దాన్ని చక్కగా ఒక చిన్న ముక్కలాగా కట్ చేసుకో. అందులో ఒక 9 యాలుకలని తీసుకొని ఆ క్లాత్ మీద వేయి. తరువాత ఒక రూపాయి బిల్లని కూడా ఆ క్లాత్ మీద పెట్టు. తరువాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం పటికను కూడా ఆ క్లాత్ మీద పెట్టు. మరొక్కసారి చెప్తున్నాను, 9 యాలుకలు, ఒక రూపాయి బిళ్ళ, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం పటిక ముక్క వేసి ఆ యొక్క పసుపు క్లాత్ని ఒక మూటలాగా కట్టి ఆ మూటని మీ యొక్క ఇంటి ప్రతి మూలలో, గది గదిలో ఉండే ప్రతి మూలలో చూపించి తరువాత దాన్ని తీసుకొని వచ్చి ఇంటికి ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో లేదా ఇంటికి గుమ్మడికాయ కట్టే స్థలం ఏదైతే ఉంటుందో దాని కింద పెట్టడానికి, అంటే దాని కింద కట్టి పెట్టండి. దీన్ని మళ్ళీ వచ్చే పౌర్ణమి వరకు ఉంచండి. తరువాత దాన్ని తీసి పారే నీటిలో కానీ లేదా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కానీ పడవేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి, మీ ఇంట్లో ఉండే వారికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. దీనివల్ల మీరు ప్రతి పనిని కూడా చాలా ఇష్టంగా చేయగలుగుతారు. కొత్త కొత్త అవకాశాలు అనేవి కలిసి వస్తాయన్నమాట. అదేవిధంగా ఇంట్లో గొడవలు ఏమన్నా ఉన్నా కానీ, భార్యాభర్తల మధ్య తగువులు ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ కూడా సర్దుబాటు అయ్యి మీ భార్యాభర్తల మధ్య అనుబంధం అనేది చాలా బలంగా ఏర్పడుతుంది. బిడ్డ, ఎన్నో రోజుల నుంచి ప్రతిరోజు కూడా నీ మనసులో ఈ మాటని తలుచుకుంటూ ఉన్నావు. బాబా, నేను కట్టుకున్న భర్త నేను చెప్పిన మాట వినడం లేదు, తనకు నచ్చినట్లుగానే ఉంటున్నాడు, కనీసం ఒక భార్యగా నన్ను స్వీకరించినందుకు నా యొక్క ఏ మాటకి విలువనివ్వడం లేదు అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావు. దీనంతటికీ కూడా కారణం కేవలం ఈ నరదృష్టి మాత్రమే తల్లి. ఈ యొక్క చిన్న కార్యం అనేది చేసుకుంటే కనుక పూర్తిగా ఆరాశుద్ధి జరిగి మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా వెళ్ళిపోవడం వల్ల మీ భార్యాభర్తల మధ్య ఉన్న ఏర్పడిన ఆ గొడవలు కూడా పూర్తిగా సమసిపోతాయి. ఇక ఇంట్లో ఎటువంటి గొడవలు వచ్చే అవకాశం అనేది అస్సలు ఉండదన్నమాట. ఇక ఇది ప్రతి పౌర్ణమికి చేసుకుంటూ ఉంటే పూర్తిగా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది శాశ్వతంగా దూరమైపోతుంది. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి వచ్చే చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. పిల్లలు చదువుల పట్ల చాలా శ్రద్ధగా, ఏకాగ్రతగా ఉంటారు. ఇంకా అంతేకాకుండా ఇంట్లో ఏర్పడే అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ అనారోగ్య సమస్యల వల్ల మనశ్శాంతి అనేది కోల్పోయి ఇంట్లో వారు ఎవ్వరూ కూడా ప్రశాంతంగా నిద్ర అనేది పట్టక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి సమస్యలు కూడా దూరమయ్యి చక్కటి ప్రశాంతత అనేది, ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఎప్పుడూ కూడా ఏర్పడుతూ ఉంటుంది. కుదిరితే కనుక ఈరోజు సాయంత్రం అసలు సంధ్యా సమయంలో ఇల్లంతా కూడా ధూపం వేసుకునే ప్రయత్నం చేయండి. ఇలా కనుక ప్రతి శుక్రవారం, ప్రతి శనివారం కనుక చేసుకుంటూ ఉంటే ఇంట్లో ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడి దానివల్ల అమ్మవారి కృప అంటే ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది తప్పకుండా ఆ గృహానికి ఏర్పడుతుందన్నమాట. కనుక కుదిరినప్పుడల్లా కనకధార స్తోత్రం అనేది ప్రతి శుక్రవారం పఠించే ప్రయత్నం చేయండి. దీనివల్ల ముఖ్యంగా డబ్బుకి సంబంధించిన బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంటే చేసే పనులలో మంచి కలుసుబాటుతనం ఉంటుంది. వ్యాపారం అనేది దినదిన అభివృద్ధి అనేది జరుగుతుంది. కనుక ఖచ్చితంగా కనకధార స్తోత్రం అనేది వినడం కానీ పారాయణం చేయడం కానీ చేస్తే పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది అని చెప్పి తప్పకుండా గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా పాటిస్తే మీ ఇంట్లో ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీని కనుక వీలైనంత తొందరగా మీరు దూరం చేసుకోగలిగితే అంతా కూడా మంచే జరుగుతుంది తల్లి. ఇవన్నీ కూడా నేను చెప్పిన మానసికంగా నువ్వు మార్చుకోవాల్సిన విషయాలు, అదేవిధంగా ఇంట్లో నువ్వు మార్చుకోవాల్సిన పద్ధతి, నువ్వు కనుక సాయంత్రం ఈ 9 ఆలుకలతో ఈ విధంగా కనుక చేసుకుంటే కనుక తప్పకుండా నువ్వు కోరినవన్నీ కూడా జరుగుతాయి. నువ్వు రావాల్సిన ఉద్యోగం ఏదైతే రావాలి అనుకుంటున్నావో, నీ భర్తతో ఏ విధంగా అయితే సంతోషంగా జీవితాన్ని ముందుకు గడపాలి అనుకుంటున్నావో, ఇలా ప్రతిదీ కూడా నీవు కోరింది కోరినట్లుగా తప్పకుండా జరిగి తీరుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో చాలా ఆంతర్యం ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. అర్థమైంది అనిపిస్తే ఇది ఖచ్చితంగా మీ భవిష్యత్తును మార్చడానికి బాబాగారు పంపించిన సందేశమే అని చెప్పి మీరు నమ్మినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.